Hi hello friends, welcome back to our channel Hemant bulls. మరి ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు పొట్టేళ్ళ సంత. మరి బిగ్ సైజ్ పొట్టేళ్ళు ఈ వారం ఏం రేట్లో ఉన్నాయో నేరుగా వ్యాపారస్తులు, రైతులు వారి మాటలు విందాం. మరి కొనుగోలుదారులు ఈరోజు మార్కెట్లో ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మరి లేట్ ఎందుకు, మా Hemant bulls ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఎమ్నూరు ఏమని ఉందా?
అడుగుదాము ఫ్రెండ్స్. మరి ఈ వారం బిగ్ సైజ్ పొట్టేళ్ళు అక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం. మరి రేటు కుదురుతున్నట్లుంది. ఆదివారం ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా, బిగ్ సైజ్ పొట్టేలు సంత.
తీరా
ఎట్లా పెట్టినా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ఒక సింగిల్ పొట్టేలు ఇరవై ఆరు వేల జత ఇరవై ఆరు నలభై.
ఇరవై ఆరు వేలు. జత నలభై ఐదు. కర్నూలు.
కర్నూలు నుంచి వచ్చినారా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Triple eight six five six nine four double seven.
Triple eight six five six nine four double seven. ఏం పేరునా?
Madleti.
Maddireddy. పోటీల వ్యాపారమే కదా?
వదిలేపరం.
పోటీల వ్యాపారమే అన్న మద్దిరెడ్డి. పోటీలు యాభై చేసిరమ్మా. ఎట్లున్నాయమ్మా జత ఈ వారం? సింగిల్ పోటీలు ఎట్లున్నాయమ్మా? అన్నకేనా? అవలే. ఎంత పెట్టినావు ఇది?
నలభై రెండు వేలు.
నలభై రెండు వేల ఫ్రెండ్స్, నలభై రెండు వేలు అంటే చూడండి ఫ్రెండ్స్. బిగ్ సైజ్ పోటీల్లో ఈ వారం మాట్లాడుతున్నారన్నమాట. మనుషుల ఏనా ఎట్లా పెడితే పోటీలు ఈ వారము?
మార్కెట్
ఎట్లున్నా రేటు పోటీలు?
యాభై యాభై యాభై.
జత యాభై వేలా?
జత యాభై వేలు.
జత యాభై వేలు ఉన్నా. ఎవరు అనేవి? చిన్న పెండికాయల? చిన్న పెండికాయలు అంట. ఎన్ని తెచ్చింటివేనా? ఎన్ని తెచ్చింటివి? ఎన్ని పోయినా?
యాభై అట్టే ఉన్నది. ఒకటి అమ్మలేం. ఆ పెద్ద అమ్మించుడు.